మొంథా తుఫాన్ ప్రభావంతో వరంగల్ నగరం నీట మునిగింది. హనుమకొండలోని అమరావతి నగర్, వివేక్ నగర్, ప్రగతి నగర్ జలదిగ్బంధనలో చిక్కుకున్నాయి. కాలనీలోని ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో నిత్యావసర సరుకులు, విలువైన వస్తువులు తడిసిపోయాయి. దాదాపు ముప్పై ఆరు గంటలుగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఏ ఒక్క నేత కూడా పట్టించుకోలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక అమరావతి నగర్లో వరద బాధితుల పరిస్థితులపై మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు.
భారీ వరదల్లో ముంచెత్తింది.
తీసుకుపోయినావా?
ఎన్నడూ లేని విధంగా, కనీ విరి ఎరగని విధంగా పూర్తిగా కూడా నూట పద్దెనిమిది కాలనీలు జలమయమైన పరిస్థితి.
అందుకే ఇక్కడికి రాలే. పేషెంట్ తీసుకుపోయినాడు, తోక తీసుకుపోయిండు
గోపాల్పూర్లోని ఊరచెరువు కట్ట తెగిపోయి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రగతి నగర్, అమరావతి నగర్, వివేక్ నగర్, సమ్మయ్య నగర్, ఎన్జిఓస్ కాలనీ ఇవన్నీ పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. ప్రస్తుతం ఒకసారి విజువల్స్లో చూడొచ్చు, ఇక్కడ ఏ మేరకు ఆస్తి నష్టం జరిగింది, ఏ మేరకు వీళ్ళకి డ్యామేజ్ జరిగిందో ఒకసారి క్లియర్గా మనం విజువల్స్లో ఒకసారి చూడొచ్చు. పూర్తిగా కూడా ఇంకా వరద నీరు పూర్తిగా వెళ్ళలేదు. ఇక్కడ మొత్తం పూర్తిగా ఒండి మట్టితో పాటు చెత్త చెదరం పూర్తిగా కొట్టుకొచ్చిన పరిస్థితి. ఇక్కడ స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం కేఆర్ నాగరాజు, వర్ధన్నపేట ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న కేఆర్ నాగరాజు కూడా ఇక్కడికి వచ్చి పర్యటిస్తున్నారు. అసలు ఏ మేరకు ఆస్తి నష్టం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అడుగు అడుగునా కూడా కేఆర్ నాగరాజుకి ఇక్కడ ప్రజలు స్వాగతం పలుకుతున్నారు. మాకు ఏంది ఈ పరిస్థితి ఏందని చెప్పేసి వాళ్ళు నిలదీస్తున్న పరిస్థితి. అసలు ఏంది మీ మీకు వచ్చిన కష్టం ఏంటిది? గతంలో ఈ వరదలు ఎప్పుడైనా చూసిర్రా?
సార్. రెండు వేల పదహారు లోపల ఇక్కడ వరదలు అనేటివి వచ్చినాయి. ఇది తులసి బార్కి ఎదురుగా, తులసి తులసి బార్కి ఎదురుగా ఆ నీళ్లు మొత్తం ఇండ్లన్నీ నిండిన తర్వాత డివైడర్ కట్ చేస్తే ఆ డివైడర్ నుంచి నీళ్ళన్నీ కూడా ఇటువైపు వచ్చినాయి, మాకు ఇంట్లోకి వచ్చినాయి. తర్వాత రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండు లోపల కూడా వరదలు వచ్చినాయి. అది లోపల దాకా రాలేదు. మరి ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా వరదలు వచ్చినాయి. అండర్ గ్రౌండ్ కాలువ తీసిండ్రు. కాలువ తీస్తే దానిలో నుంచి సుక్క నీళ్ళు పోతలేవు. అక్కడ ఎవడో సమ్మయ్య నగర్ కాడ జాలి పెట్టిండట. అవసరమా జాలి పెట్టడం? అవసరమా?
మీ ఇల్లేది?
నీళ్ళు ఎట్లా పోతాయి?
మీ ఇల్లే మీ ఇల్లేది?
ఇదే మూల మీద
ఒకసారి వీళ్ళ ఇల్లు కూడా చూసే పరిస్థితి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ పూర్తిగా కూడా ఒండు మట్టి కొట్టుకొచ్చి ఇక్కడ వీళ్ళు కనీసం నివసించడానికి నివాస యోగ్యం లేకుండా అయిపోయింది.
చూపెడతారండి. మొత్తం మొత్తం
పూర్తిగా కూడా నిత్యావసర సరుకులు కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయిన పరిస్థితి.
నివాస యోగ్యం లేదు సార్. మొత్తం బండ్లు బియ్యం
ఒండు మట్టి మొత్తం ఇక్కడ కాలనీలో చేరి వీళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు నీటి సరఫరా లేదు, విద్యుత్ సరఫరా లేకపోవడం మూలంగా వీళ్ళు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం ఇక్కడ విద్యుత్ సరఫరా కూడా పూర్తిగా నిలిచిపోయిన పరిస్థితి. దీంతో పాటు పూర్తిగా ఇక్కడ ఎక్కడ చూసినా కూడా ఒండు మట్టి కొట్టుకొని వచ్చి వీళ్ళు ఉండడానికి కూడా ఉపయోగం లేకుండా అయిపోయింది. దీంతో పాటు విద్యుత్ సరఫరా లేదు, నీటి సరఫరా లేకపోవడం మూలంగా వీళ్ళు ఇంట్లోకి వెళ్ళాలంటేనే ఇబ్బంది పడ్డ పరిస్థితి. మరొకరు కూడా ఉన్నారు, మా ఇంటి పరిస్థితి చూడని చెప్పి చెప్తున్న పరిస్థితి. వీళ్ళింటికి వెళ్ళి కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు కేఆర్ నాగరాజు అన్న అయిపోయిన తర్వాత మీరు ఎందుకు వచ్చారని చెప్పేసి ఇక్కడ స్థానికులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. వంద కోట్లు నూట పది కోట్లు పెట్టి ఖర్చు పెట్టి డక్టు నిర్మాణం చేపట్టారు. మాకు వరదలు రావని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఓట్లు వేయించుకున్నారు. కానీ ఇప్పుడు వరదలు వచ్చిన తర్వాత తీవ్ర ఆస్తి నష్టం జరిగిన తర్వాత మీరు వచ్చి ఏం చేస్తారంటూ కూడా ఇక్కడ స్థానికులు అయితే పూర్తిగా నిలదీస్తున్న పరిస్థితి.
నష్టం నష్టం జరిగినాక ఏంది?
మాకు ఈ మేరకు నష్టం జరిగింది. ఒకవైపు ఫ్రిడ్జ్లు, కూలర్లు, కార్లు కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితులు. మీరు అసలు ఏం చేస్తారు, మాకు ఎలాంటి న్యాయం చేస్తారని చెప్పేసి కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి.
ఒక్కపోయినాయి సార్ కార్లు కూడా.
ప్రస్తుతం కొన్ని ఇక్కడ వీళ్ళకి సంబంధించిన పుస్తకాలు ఇవన్నీ వస్తువులు కూడా వీళ్ళు ఆరవేసుకున్న పరిస్థితి. మరోవైపు కార్లలోకి పూర్తిగా నీరు చేరడంతో కూడా దాన్ని కూడా శుభ్రం చేసుకున్న పరిధిలో వీళ్ళు ఉన్నారు. ఒకసారి వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి వీళ్ళ పరిస్థితి ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు సోఫాలు, నిత్యావసర సరుకులు మొత్తం పూర్తిగా నీట మునిగిన పరిస్థితుల్లో ఒకసారి వీళ్ళ దయనీయ స్థితి ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవైపు పూర్తిగా ఇంటిలోకి ఒండుమట్టి వరద నీటితో పాటు ఒండుమట్టి పూర్తిగా కొట్టుకొని వచ్చి అసలు కనీసం వీళ్ళు నడవడానికి కూడా వీలు లేని పరిస్థితిలో ఉన్నారు. ఒకవైపు అడుగు తీసి అడిగేస్తే ఎక్కడ జారి పడతాం అనే పరిస్థితుల్లో ఇక్కడ ఒకసారి ఉంది. వీళ్ళు వీళ్ళని ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, చెప్పండి అమ్మ, ఏం జరిగింది అసలు?
మాకు ఏం సార్, మొన్న వర్షాలు పడ్డే పవర్ పోయింది. అసలు మేము వాటర్ వస్తాయని కూడా ఊహించలేదు సార్. ఎందుకంటే అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం చేశారు, యాభై కోట్లు అరవై కోట్లు మాకు తెలియదు. అవి బాగుందని మేము సేఫ్టీగా హాయిగా పడుకున్నాం. ఫోర్ ఓ క్లాక్ వరద వస్తుందంటే బయటికి వెళ్ళినాం. ఇంకా మొత్తం ఈ ఈ కాలనీ మొత్తం మునిగలే అప్పటికి. ఆ ఐదు ఒక టెన్ మినిట్స్లో కాంపౌండ్ వాళ్ళకు వచ్చినాయి, ఇంట్లోకి వచ్చినాయి. పరిస్థితి మేము చదువుకుందామని కూడా తెలియని పరిస్థితి ఏర్పడ్డది. ఎంబటే మేము పిల్లలని తీసుకుని, చిన్న బాబు ఉన్నాడండి మాకు, మా మనుమడు, చిన్న బాబుని తీసుకొని మేము పైకి వెళ్ళిపోయినాం సార్. పైకి వెళ్ళిపోయి ఇంకా మా కష్టమైన వాటర్ లేవు, మాకు తిండి లేదు, తినడానికి ఎవరు చేయలేదు సార్, ఎవరు చేయలే.
ఎవరన్నా అధికారులు వచ్చి మిమ్మల్ని చూసే ప్రయత్నం చేశారు?
ఒకరు ఎవరంటే యూత్స్ మాత్రం ఒక నలుగురు ఐదు పిల్లలు వచ్చి వాటర్ బాటిల్ పాలు ఎవరు పంపిరు బాబా అంటే వినయ్ భాస్కర్ సార్ పంపిండమ్మా అని చెప్పారు మాకు. వాళ్ళు ఒక మూడు పాకెట్లు పాలు ప్లస్ మూడు బాటిల్స్ ఇచ్చిపోయారు సార్ మాకు. అవే బాబుకు తాగించుకుంటూ ఉన్నాం సార్ మేము. అన్నం అంటే మేము ఏదో చేస్తాం, కనీసం మేము ఉన్నోళ్ళం అన్నం వండి పక్క వాళ్ళకి పంపిద్దామన్నా పంపలేని పరిస్థితి. ఫ్లో సార్, ఓవర్ ఫ్లో మొత్తం. ఎట్లా అంటే అసలు భయ భయంకరమైన పరిస్థితి. ఒక బంగాళాఖాతాన్ని బే ఆఫ్ బెంగాల్ పరితపించినట్టు చేసింది సార్ మాకు. చాలా ఇబ్బంది పడ్డాం మేము. మాకు పాపం వాళ్ళు అడిగినారు.
ఒకసారి విజువల్స్లో చూడొచ్చు, వీళ్ళ ఫ్రిడ్జ్ను కూడా వేరే ఒక టీపాయ్ మీదకి ఎక్కించి దాన్ని కాపాడిన పరిస్థితి. మొత్తం నిత్యావసర సరుకులన్నీ కూడా ఒక బెడ్ మీద వేసి దాన్ని చూసుకునే పరిస్థితి. దీంతో పాటు వీళ్ళ కిచెన్లోకి, పూజ గదిలోకి పూర్తిగా వరద నీరు చేరి చూడడానికే పాపం చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి. అసలు అడుగు తీసి అడుగు వేయాలంటేనే ఇక్కడ ఉండలేని పరిస్థితి ఇక్కడ నెలకొంది. మరొక వైపు నీటి సరఫరా ఉంటే దీన్ని శుభ్రం చేసుకుందామంటే నీటి సరఫరా కూడా ప్రస్తుతానికి ఇక్కడ అందుబాటులో లేదు. దాంతోపాటు విద్యుత్ సరఫరా కూడా నిన్న పొద్దున్న నుంచి కూడా ఇక్కడ విద్యుత్ సరఫరా పూర్తిగా నిలిచిపోవడంతో అసలు తీవ్ర తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరొక వైపు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు మొత్తం అయిపోయిన తర్వాత మీరు వచ్చి ఏం చేస్తారని చెప్పేసి కేఆర్ నాగరాజును కూడా వీళ్ళు పూర్తిగా నిల నిలదీసిన పరిస్థితి. దీంతో పాటు మీడియాతో మాట్లాడడానికి కూడా కేఆర్ నాగరాజుకు ఒకంత వెనుకడుగేస్తున్నారు. మీరు ఏమంటే ప్రజా సమస్యలు తీసుకోండి కానీ మాతో మాట్లాడము, ఇప్పుడు మాట్లాడమన్న పరిస్థితిలో కేఆర్ నాగరాజు కూడా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఓవరాల్గా కూడా మొంథా తుఫాన్ అయితే ఇక్కడ వరంగల్ జిల్లా ప్రజలను తీవ్ర నష్టాన్ని మిగిలించింది. దీంతో పాటు కాజీపేట, హన్మకొండ, వరంగల్ త్రినగరి పరిధిలో ఒకవైపు బొందివాగు ఉధృతంగా ప్రవహించింది. మూడు రహదారులు కూడా మూడు ప్రధాన రహదారులు కూడా హన్మకొండ, కాజీపేట వెళ్ళే హండ్రెడ్ ఫీట్స్ రోడ్డు పూర్తిగా మూసేశారు. దాంతోపాటు వరంగల్ కాజీపేటకి వెళ్ళే ములుగు రోడ్డు హైవేను కూడా పూర్తిగా మూసివేసిన పరిస్థితి. దాంతోపాటు హంటర్ రోడ్డు బొందివాగు కూడా ఉధృతంగా ప్రవహించడంతో హంటర్ రోడ్డును కూడా పూర్తిగా మూసివేసిన పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే దాదాపు ఒక ఇరవై గంట ఇరవై నాలుగు గంటల పాటు జనజీవనం పూర్తిగా స్తంభించిన పరిస్థితి మొంథా తుఫాన్ కల్పించింది. దీంతో పాటు ముందస్తుగా అధికారులు చర్యలు తీసుకుని ఉంటే బాగుండేది. ఒక డక్టు నిర్మాణం చేపట్టారు. ఆ డక్టు గేట్లు తెరిస్తే మాకు ఇంత తీవ్ర నష్టం జరిగేది కాదు.
ఒకవైపు మా ఇళ్లలోకి వరద నీరు చేరే, దాంతోపాటు చెరువు కట్ట కూడా పూర్తిగా తెగడంతో దాదాపు ఇక్కడ చుట్టుపక్కల ఐదారు కాలనీలు కూడా పూర్తిగా జలమయమైన పరిస్థితి. ప్రస్తుతం సీఎం రే సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి వస్తున్నట్టు తెలుస్తుంది. కానీ ఆ మొత్తం మాకు ఆస్తి నష్టం జరిగిన తర్వాత మీరు వచ్చి ఏం చేస్తారని చెప్పేసి కూడా ఇక్కడ నాయకులను ఎక్కడికక్కడ నిలదీస్తున్న పరిస్థితి. ఇంతకుముందే జిల్లా కలెక్టర్తో పాటు కమిషనర్ కూడా వచ్చి పర్యటిస్తుంటే కలెక్టర్ను కూడా నిలదీసిన పరిస్థితి. వంద నూట పది కోట్లు ఖర్చు పెట్టి తీసిన డక్టు మాకు ఏ రకంగా ఉపయోగపడలేదు. అసలు మాకు వరదలు రావని చెప్పేసి మేము సంతోషపడుతున్న సమయంలో ఈ మేరకు మాకు వారి వరదలు మాకు దుఃఖాన్ని మిగిల్చాయి. ఒకవైపు చిన్న పిల్లలను పట్టుకొని మేము ఎటు వెళ్ళలేని పరిస్థితి. అధికారులకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. అసలు మేము ఎట్లా ఉన్నామో కనీసం పట్టించుకునే నాదుడే లేరు. ఇప్పుడు అంతా అయిపోయిన తర్వాత వచ్చి మమ్మల్ని పరామర్శిస్తే ఏం లాభం అని చెప్పేసి ఇక్కడ ప్రజలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, మెగానైన్ టీవీ, వరంగల్. ఒకే ఒక్క